నమస్కారం ఈ నెల ఇరవై రెండవ తేదీ అనగా సోమవారం ఉదయం పది గంటల నుంచి నేను ఈ నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ గుర్తు సైకం గుర్తుపైన పోటీ చేయడం జరుగుతోంది దానికి సంబంధించినటువంటి నామినేషను ఆ రోజు వేయడం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ఆ కార్యక్రమానికి వచ్చి పది గంటలకు వచ్చి నన్ను ఆశీర్వదించమని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఈ నియోజకవర్గ ఓటర్ మహాశైవలందరినీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను